రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. సదరు అర్జీలను అన్నింటినీ కూడా ఆర్టీజీఎస్ పోర్టల్ ద్వారా ఆన్లైన్ లో పొందుపరచడం జరుగుతుంది. ఈ మీరు ఇచ్చిన అర్జీని నలభై ఐదు రోజుల కాల వ్యవధిలో సమస్యను పరిష్కరిస్తాం. ఒకవేళ సమస్యను పరిష్కరించలేనిదైతే మరి ఎందుకు గాను పరిష్కరి పరిష్కరించలేకపోతున్నాం, మరి మీరు ఏ విధంగా దానిని పరిష్కరించడానికి ఎవరికి దరఖాస్తు చేసుకోవాలనేది కూడా మీకు తెలియజేస్తూ ఒక స్పీకింగ్ ఆర్డర్లో మీకు తెలుగులో సమాధానం పంపడం జరుగుతుంది. మరి మనం సచివాలయం ద్వారా దరఖాస్తు చేసుకుంటే యూజర్ ఛార్జెస్ అనేటివి వసూలు చేయబడతా ఉన్నాయి. మరి రీసర్వే జరిగిన గ్రామాలలో ఈ జాయింట్ ఎల్పిఎంస్ అనేటివి ఎక్కువగా రావడం జరుగుతుంది. వీటి వలన రైతులకు పాస్బుక్లు అయితే ఇవ్వడానికి కుదరడం లేదు. మరియు ప్రభుత్వం అందించేటువంటి ఆర్థిక భరోసాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అందడం లేదు. మరి యూజర్ ఈ ఎల్పిఎం జాయింట్ ఎల్పిఎం కు దరఖాస్తు చేసుకోవాలంటే ఐదు వందల యాభై రూపాయలు యూజర్ ఛార్జెస్ గా నిర్ణయించబడి ఉంది. మరి మనం ఇప్పుడు గ్రామాలకు వెళ్తూ ఈ సదస్సులు ఏర్పాటు చేసుకుని ఇలాంటి సమస్యలు పరిష్కరించాలి అంటే మరి రైతులు తిరిగి డబ్బు చెల్లించవలసి ఉంటుంది. కాబట్టి అది కూడా లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రెవెన్యూ సదస్సు రోజు ఏదైతే దరఖాస్తు చేసుకుంటారో వాటికి ఎలాంటి యూజర్ ఛార్జెస్ వసూలు చేయబడదు, ఉచితంగానే సదరు సర్వీసును అందజేయడం జరుగుతుంది. మరి రీసర్వే వలన ఉత్పన్నమైనటువంటి దానిలో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలో రీసర్వే జరిగిన గ్రామాల అన్నింటిలో కూడా మరి ఒక గ్రామ సభని నిర్వహించి తద్వారా అర్జీలు స్వీకరించి వాటిని పరిష్కరించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనం మనం మన మండలంలో ఉన్నటువంటి పద్నాలుగు గ్రామాలలో ఏడు గ్రామాలు రీసర్వే పూర్తి చేసుకున్నాం. ఈ ఏడు గ్రామాలలో కూడా రీసర్వే గ్రామ సభలు నిర్వహించుకున్నాం. ఐదు వందల ఎనభై ఆరు అర్జీలు వచ్చాయి ఏడు గ్రామాలకు సంబంధించి. అందులో మన దుర్వేసి గ్రామం కూడా ఉంది. మరి ఈ దుర్ ఈ యొక్క రీసర్వే జరిగే టైంలో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో, పొరపాట్లు అయితే ఉన్నాయో వాటిని సరిచేసి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలి అనేది మన మంచి ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రైతులు ఏవైనా భూ సమస్యలు ఉంటే మీరు నిర్ణీత అర్జీ ఫారం ఇక్కడే ఉంది, మీరు అర్జీ ఫిలప్ చేసి సంబంధిత పత్రాలతో మీరు జతపరిచి అర్జీ ఇచ్చినట్లయితే మీరు తీసుకున్న అర్జీకి రసీదు ఇవ్వడం జరుగుతుంది. నలభై ఐదు రోజుల లోపల మీ యొక్క సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం.
మరి ఈ రెవెన్యూ రికార్డులు అనేటివి మీకు అందరికీ తెలుసు. ఆర్ఎస్ఆర్ రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ అనేది ఇది పంతొమ్మిది వందల మూడు ఐదు ఆ ప్రాంతంలో తయారు చేయడం జరిగింది. మరి అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఆ రికార్డునే రెవెన్యూకు ప్రామాణికమైనటువంటి రికార్డుగా వ్యవహరిస్తూ పాలనా సంబంధంగా దానినే మనం ప్రామాణికంగా తీసుకుని రైతుల యొక్క భూ రికార్డులను నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఆనాడు నిర్వహించిన రికార్డుకు ఈనాడుకు చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. మనకు కొత్తగా ప్రాజెక్టులు ఏర్పాటైనాయి, కొత్తగా రోడ్లు, హైవే రోడ్లు ఏర్పాటైనాయి. మరి పట్టా భూములన్నీ వాటి సేకరించుకోవడం, తద్వారా ఆ భూములు ప్రభుత్వ భూములుగా మారిపోవడం, ఇలా రకరకాలుగా భూములు మార్పులు చెందుతూ వస్తూ ఉన్నాయి. మరి రెవెన్యూ సంబంధంగా మేము ఈ ఆర్ఎస్ఆర్ ఒకటి, అలాగే అడంగల్ మీకు అందరికీ తెలుసు. అడంగల్ అనేది సంవత్సరానికి ఒక పర్యాయం ఆ రికార్డును వ్రాయడం జరుగుతుంది. ఆ రికార్డులో గ్రామంలో ఉండబడినటువంటి మొత్తం రైతుల యొక్క సర్వే నంబర్ వారీగా వారి యొక్క ఆధీనంలో ఉండబడినటువంటి భూములు, వారు ఖరీఫ్ సీజన్లో ఏ పంటలు వేశారు, ఎంత శాతం ఏ పంటలు వేశారు, అలాగే రబీలో ఎలాంటి పంటలు వేశారు అనేది దాంట్లో పొందుపరచడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే మన భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం, వ్యవసాయం మీద ఆధారపడిన దేశం. మరి మనకు కావలసినటువంటి తిండి గింజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు అందుబాటులో ఎంత పరిమాణంలో ఉన్నాయి అనేది భారత ప్రభుత్వం అంచనా వేస్తూ ఉంటుంది. మరి ఈ అంచనాలకు అన్నిటికీ ఆధారము ఏ గ్రామంలో ఏ రైతులు ఏ ఏ రకాల పంటలు పండిస్తున్నారు, వాటి దిగుబడి ఎలా వస్తుంది అనేవి ప్రభుత్వానికి పంపించేదానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ రికార్డును నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన గ్రామం సంబంధించి ఆ గ్రామ పటం ఎలా ఉంది, మన గ్రామం యొక్క సరిహద్దులు ఎలా ఉంటాయి, ఏ మన గ్రామంలో ఎలాంటి భూములు ఉన్నాయి అని తెలుసుకోవడానికి కూడా, మీరందరూ తెలుసుకోవడానికి కూడా ఈరోజు ఇక్కడ గ్రామ పటాన్ని డిస్ప్లే చేయడం జరిగింది. దీంట్లో మన గ్రామంలో ఎలాంటి భూములు ఉన్నాయి, పట్టా భూములు ఉన్నాయి, అలాగే ప్రభుత్వ భూములు, గ్రామకంఠం భూములు, ఎండోమెంట్ భూములు, మసీదు మాన్యాలు, క్రిస్టియన్ ల్యాండ్స్, ఇలాంటి భూములు అన్నీ కూడా ప్రతి గ్రామంలో ఉండబడతాయి. మరి ప్రభుత్వ భూములు అంటే ఆర్ఎస్ఆర్లో మనం చుక్కల భూములు అంటుంటాం. ఈ చుక్కల భూములు అనేది రెండు రకాలుగా ఉంటాయి. ఒకటిది ఒక ఒక రకమైన చుక్కల భూములు మనకు వారసత్వంగా సంక్రమి సంక్రమిస్తూ మనం పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది క్రయ విక్రయాల ద్వారా అనుభవిస్తున్నటువంటి భూములు ఒక రకమైన భూములు. రెండో రకమైన చుక్కల భూములకు ప్రభుత్వాలు పేద ప్రజలకు సాగు చేసుకుని జీవించేదాని కొరకు మంజూరు చేసినటువంటి అసైన్మెంట్ భూములు ఏవైతే ఉన్నాయో అవి రెండో రకమైన భూములు. మరి ఈ అసైన్మెంట్ ఇచ్చినటువంటి భూములకు వారు శాశ్వతంగా అంటే వారసత్వంగా ఆ భూములను అనుభవించుకోవాల్సిన అనుభవించుకోవలసిందే కానీ విక్రయించే అధికారం కానీ అన్యాక్రాంతం చేసే అధికారం కానీ వారికి లేదు. మరి మొదటి రకమైన భూములు వారసత్వంగా మనకు అనుభవిస్తూ క్రయ విక్రయాల ద్వారా ఈనాటి వరకు మేము ఉన్నాం సార్. మరి వాటిని కూడా ఈరోజు అమ్మడానికి వెళ్తే నిషేధిత భూముల జాబితాలో ఉన్నాయి అని చెప్పడం జరుగుతూ ఉంది. ఎస్, మరి వీటి అన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం వల్ల ప్రభుత్వం వారు మంచి చేయాలి ప్రజలకు అనే ఉద్దేశంతో డాటర్ ల్యాండ్ యాక్ట్ రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యాక్ట్ కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కాలంలో వారు ప్రవేశపెట్టబడినది. ఈ చుక్కల భూమి చట్టం దీనివల్ల రైతులకు చాలా ఉపయోగం జరిగింది. వందల ఎకరాలు మరి చుక్కల భూముల నుండి విడిపోయి పట్టా భూములుగా మార్పులు చెందడం జరిగింది. దీనికి సంబంధించి మీరు చేయాల్సినది ఏమీ లేదు. సింపుల్గా మీ యొక్క సర్వే నెంబర్కు సంబంధించినటువంటి పాస్బుక్ ఉంటే పాస్బుక్, రిజిస్టర్ పత్రాలు ఉంటే రిజిస్టర్ పత్రాలు, పన్నెండు సంవత్సరాలు అంటే రెండు వేల పదిహేడుకు ముందు పన్నెండు సంవత్సరాల అడంగల్ పత్రాలు జతపరిచి మీరు దరఖాస్తు చేసుకుంటే సదరు దరఖాస్తును మేము విచారణ చేసి జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో district scrutiny district level scrutiny committee ఒకటి ఉంటుంది. వారు అక్కడ అన్ని పరిశీలించి సదరు భూములను పట్టా భూములుగా మార్పు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. మరి రెండవ రకానికి సంబంధించి అంటే అసైన్మెంట్ భూములకు సంబంధించి ఇవి కూడా మనకు అమ్ముకోవడానికి వీల్లేదు, ఏళ్ళ నుండి మేము అనుభవిస్తూ ఉన్నాం. ఈనాడు ఇందులో పిల్లలు పెళ్లిళ్ళు చేయాలన్నా శుభకార్యాలు చేయాలన్నా వారి కుటుంబ అవసరాల రీత్యా సదరు భూమిని ఏదో ఉన్న భూమిలో ఒక అర్ధ ఎకరా ఎకరా అమ్ముకొని వారు ఆ కార్యక్రమాలు చేసుకోవాలంటే కూడా మరి రిజిస్టర్లు జరగడం లేదు. మరి రిజిస్టర్లు జరగని భూములకు కొనడానికి ఎవరు ముందరికి రారు, వచ్చిన మంచి ధర ఉండదు. మళ్ళీ ఇలాంటి వాటికి కూడా రైతులకు వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రెండు వేల మూడుకు ముందు ఏవైతే అసైన్మెంట్ కమిటీ ద్వారా మంజూరు చేసినటువంటి డీ పట్టాలు ఉన్నాయో వాటిని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. మరి ఈ రెండు రకాల కార్యక్రమం వలన రైతులకు చాలా ఉపయోగం జరిగింది. అలాగే ఈ నిషేధిత భూములలో నిషేధిత జాబితాలో ఉండబడినటువంటి భూములు కూడా తిరిగి రైతులు మావి పట్టా భూములు మరి ఈరోజు అమ్మడానికి పోతే సబ్ రిజిస్ట్రార్లు రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు కాదంటున్నారు, వాటిని తొలగించండి మహాప్రభు అని అడిగితే అలాంటి భూములను కూడా తొలగించేదానికి చట్టంలో అవకాశం ఏర్పడింది. అలాంటి భూములను కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో తొలగించడం జరుగుతుంది. అలాగే రైతులు ఎక్కువగా ఈ రెండు కోట్ల ఖాతా అనేది అంటే మనం ప్రతి పట్టాదారుకు ఒక ఖాతా నంబర్ ఇస్తూ ఉంటాం. కొంతమంది పట్టాదారులకు రెండు కోట్ల ఖాతా అనేది పడింది. అది కూడా మనకు నెక్స్ట్ అమ్మడానికి కానీ పాస్బుక్లు మార్చుకోవడానికి కానీ అవకాశం ఉండదు. మరి ఈ రెండు కోట్ల ఖాతా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది అంటే ప్రభుత్వ భూములకు ఈ రెండు కోట్ల ఖాతాని ఇస్తాం. అయితే కొన్ని కొన్ని ప్రాంతాలలో చాలా విలువైనటువంటి ప్రభుత్వ భూములు ఉన్నాయి. అవి అనా పరాధీనం కాకూడదు, అన్యాక్రాంతం కాకూడదు అనే ఉద్దేశంతో ఈ రెండు కోట్ల ఖాతాను ఇవ్వడం జరుగుతుంది. మరి అలాంటి సమయంలో ఎక్కడైనా రైతులకు వారి భూములకు సంబంధించి పొరపాటులో రెండు కోట్ల ఖాతా పడి ఉంటే వాటిని కూడా ఈ సందర్భంగా మీరు దరఖాస్తు చేసుకోండి. వాటిని కూడా కలెక్టర్ గారి ఆమోదంతో ఆ రెండు కోట్ల ఖాతాను తొలగించి రెగ్యులర్ ఖాతాను మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చాలా ఉన్నాయి, ఇంకా చెప్తాము. మాట్లాడవలసిన వాళ్ళు పెద్దలు చాలా మంది ఉన్నారు.
నా పాదాభివందనాలు. సీఎం గారి సందేశం చదివి వినిపిస్తాను. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మీ అందరి ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజాప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకొని ఆశీర్వదించారో దాన్ని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనుక్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తోంది. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండో సంతకంతోనే రద్దు చేశాం. మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలా ల్యాండ్ గ్రాబింగ్ ప్రివెన్షన్ యాక్ట్ రెండు వేల రెండును ఇరవై నాలుగును ప్రవేశపెట్టాం. దీనికి కొనసాగింపుగా ఈ నెల ఆరవ తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు అన్ని గ్రామాల్లో ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, వారి బిడ్డల భవిష్యత్తుకు ప్రధాన ఆసరా. అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు.
అయితే గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో భూ కబ్జాలు, రికార్డుల మార్పు, రీసర్వే అంటూ కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర క్షోభ అనుభవిస్తున్నారు. ఎన్నడూ లేనట్టుగా సృష్టించిన భూ సమస్యల పరిష్కారానికి గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణ తలపెట్టాం. భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్య పరిష్కరించాలనేది మా ఉద్దేశం.
సర్పంచ్ మమత గారికి వేదిక అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Madam, please come come to dais. Continue చేయండి.
గ్రామ స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారుల బృందం ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శిస్తుంది. ఈ సమయంలో తమ భూములకు సంబంధించిన అభ్యంతరాలను భూ యజమానులు అధికారుల దృష్టికి తీసుకురావచ్చు. జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గ్రామం, మండల స్థాయిలో పిటిషన్లను పర్యవేక్షిస్తారు. అధికారులు నిర్దేశించిన సమయంలోగా దరఖాస్తులు స్వీకరించి వాటిని పరిష్కరిస్తారు. అన్ని పిటిషన్లు ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పోర్టల్లో ప్రత్యేకంగా తీర్చిదిద్దిన విండో నందు ఆన్లైన్ లో నమోదు చేస్తాం. Adangal one B register twenty two A జాబితాలను అందుబాటులో ఉంచుతారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు భూమి రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో పరిశీలిస్తారు. సదస్సులకు రెవెన్యూ, అటవీ, దేవాదాయ, వక్ఫ్ శాఖల మండల, గ్రామ స్థాయి అధికారులు హాజరవుతారు. భూ కొలతల్లో తేడాలు, సర్వే నెంబర్లలో మార్పులు, వారసత్వం పేర్ల నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వే రికార్డులో నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్డ్ చిక్కల భూముల పరాధీనం వంటి వాటిపై వినతులు తీసుకొని పరిష్కారం చూపుతారు. గత ప్రభుత్వం అహంకారంతో తమ భూములు ముద్రించుకున్న పాసు పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో కొత్త పాసు పుస్తకాలు ఇచ్చే ప్రక్రియకు ఇప్పటికే శ్రీకారం చుట్టాం. ప్రజల ప్రభుత్వ ఆస్తుల రక్షణకు మన ప్రజా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తోంది. మీకు జీవనాధారమైన మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మీకు మాట ఇస్తున్నాం. నేను కూడా స్వయంగా రెవెన్యూ సదస్సులకు హాజరవుతాను. ఈ సదస్సులను రాష్ట్ర ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మీ క్షేమం, మీ బిడ్డల బంగారు భవిష్యత్తు ఆకాంక్షించే కూటమి ప్రభుత్వానికి ఎప్పటికీ మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇట్లు AndhraPradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సందేశం చదివి వినిపిస్తాను.